హాయ్. నిన్న హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వాలంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలో చెప్పాం కదా, డే వన్. ఇవాళ day two. మీ రిలేషన్షిప్ హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి హ్యాపీ హార్మోన్స్ చెప్పనా, లేదంటే ఫిజికల్ యాక్టివిటీస్ చెప్పనా? సరే, ఫిజికల్ యాక్టివిటీస్ చెప్పేసి రేపు రిలేషన్షిప్ హ్యాబిట్స్ చెప్తాను. Stay tuned. మన ఫిజికల్ యాక్టివిటీస్ కొన్ని చేస్తే మన హ్యాపీ హార్మోన్స్ ఇంప్రూవ్ అవుతాయి. అందులో first one cold water splash. చల్లటి వాటర్తో మొహం కడుక్కొని ఇలా స్ప్లాష్ చేసుకోవడం వల్ల మీకు ఇన్స్టెంట్గా కామ్నెస్ వచ్చేస్తుంది, అలాగే కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఈ యాక్టివిటీ ట్రై చేసి చూడండి. రెండోది వన్ మినిట్ అవుట్డోర్ వాక్. అంటే మీరు బయటికి వెళ్ళి ఒక్క నిమిషం ఫ్రెష్ ఎయిర్ పీల్చుకున్నా చాలు. మీరు బయటికంటే అట్లీస్ట్ మీ బాల్కనీలో, కారిడార్లో వాక్ చేసినా సరిపోతుంది. మూడోది ట్వంటీ సెకండ్ పవర్ పోజ్. అంటే మనం ఇలా స్ట్రైట్గా నిలబడి చెస్ట్ నిటారుగా నిలబెట్టి మన చిన్న స్ట్రైట్గా ఉంచుకుంటే దీన్ని పవర్ పోజ్ అంటాము. ఇలా చేయడం వల్ల టెస్టోస్టిరాన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. దాన్ని కాన్ఫిడెన్స్ హార్మోన్ అంటాము. కానీ ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి పనిచేస్తుంది. నాలుగోది breathing four seven eight. Four seconds inhale చేయాలి, సెవెన్ సెకండ్స్ హోల్డ్లో పెట్టాలి, ఎయిట్ సెకండ్స్ ఎగ్జేల్ చేయాలన్నమాట. దీనివల్ల కార్టిజాల్ తగ్గి ఇన్స్టెంట్గా మన నర్వస్ సిస్టమ్కి రిలీఫ్ అనిపిస్తుంది. ఐదోది గ్రాటిట్యూడ్. ఇవాళ మీకు థ్యాంక్ఫుల్గా అనిపించిన మూడు విషయాలు నోట్ చేసుకోండి. సో ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల మీ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీకు కామ్గా అనిపిస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి, లేటర్ సేవ్ చేసుకోండి దీన్ని. Thank you. Follow for more psychological updates.